నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పదే పదే చేస్తున్నటువంటి ఆరోపణ, ఈ ప్రభుత్వం కూలిపోబోతుంది. మరి ఈ ప్రభుత్వం కూలడానికి కుట్రదారులు ఎవరు, ఎందుకు కుట్రలు జరుగుతున్నాయి? మరోవైపు తాజాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ల మీద కూడా కొంత Congress పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం మరీ ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీగా తీసుకున్నటువంటి ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటూ కనిపిస్తుంది. సో విష ప్రచారం జరుగుతుందనేది Congress పార్టీ ఆరోపణ. ఇవాళ తాజాగా కూడా మొన్నటికి మొన్న ఏదైతే ట్విట్టర్ హ్యాండిల్లో Congress పార్టీ అఫీషియల్గా పోస్ట్ చేసినటువంటి సర్వేలో, ఆ పోల్ సర్వేలో కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత బాట్స్ ఉపయోగించి ఫేక్గా కొంత ఓటింగ్ క్రియేట్ చేశారు అనేది Congress పార్టీ సోషల్ మీడియా యొక్క ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నే సతీష్ వాదన. మరోవైపు ఆధారాలను కూడా ఆయన తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇటువంటి సందర్భంలో మరొక ప్రచారం తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీసుకొచ్చినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ సోషల్ మీడియా. అది ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇంట్లో పది మంది Congress పార్టీ ఎమ్మెల్యేలు భేటీ జరిగింది. అలజడి Congress లోనే ఉంది, ముసలం పుట్టుకొస్తుంది, చీలిక దిశగా Congress లో అడుగులు పడుతున్నాయి. రేవంత్ రెడ్డి పాలన పట్ల, రేవంత్ రెడ్డి పట్ల ఆ పార్టీలోనే నమ్మకం కోల్పోయే విధంగా కొంత పరిస్థితులు దారితీస్తున్నాయి. ఈ నేపథ్యంలో Cm Revanth Reddy కూడా అత్యవసర భేటీ అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో కమాండ్ కంట్రోల్ రూమ్ నిర్వహించారు అనే ఒక ప్రచారాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు. సో అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఈ విధమైనటువంటి గేమ్ ప్లాన్ చేస్తోంది? సోషల్ మీడియా వేదికల ద్వారా పదే పదే Congress పార్టీ పైన, మరోవైపు అధికార పార్టీగా ఆ సంక్షేమాలు లేదంటే కనుక ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం వరుసగా బురద జల్లుతున్నటువంటి కార్యక్రమం స్పష్టంగా కనిపిస్తుంది. సో వీటన్నిటి గురించి మాట్లాడదాం. అసలు ఎందుకు ఈ కుట్ర రాజకీయాలు, ఎందుకు రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి ఎత్తుల్ని ప్లే చేస్తుంది, మరి పొలిటికల్ గేమ్ లో ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, వరుసగా మీరు అబ్జర్వ్ చేస్తే గత డిసెంబర్ ఏదైతే Congress పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి పదే పదే వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ప్రభుత్వం కూలిపోతుంది. ఆ డ్రైవ్ అవుతున్నటువంటి రాజకీయాలు చూస్తే సోషల్ మీడియా వేదికల ద్వారా కొంత పంప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది, నెగిటివ్ ప్రచారాన్ని పంప్ చేస్తుంది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ పదే పదే నెగిటివ్ కోణంలోనే ఎత్తుకుతుంది? ఏంటి ఆ ఎత్తులు పై ఎత్తులు ఏంటంటే ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ అధినేత KCR మంచి వ్యూహకర్త.
ఎస్
ఫస్ట్ పాయింట్ మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. రెండో విషయం ఏంటంటే ప్రజల నాడి ఆయన పసిగట్టినట్టుగా ఇంకొకరు పసిగట్టలేరు. అంత మంచి ఆయనకి టెక్నాలజీ స్కిల్ ఉంది. మూడో విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో ఈ గడిచిన సంవత్సరం నుంచి బీఆర్ఎస్ అధినేత KCR ప్రజల్లోకి రాలేదు, మైక్ పట్టుకోలేదు.
సో అందరూ అనేది ఏంటంటే అసెంబ్లీకి పొమ్మని ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలిపిస్తే, ప్రతిపక్ష నేత హోదా ఇస్తే అసెంబ్లీలోకి ఎందుకు రాడు, అసెంబ్లీలోకి రండి రండి అని అందరూ పిలిచిన సందర్భం, అయినా చప్పుడు లేదు. దానికి కారణం ఏమై ఉండొచ్చు అని అంటే KCR బహుశా అనుకోని ఉండొచ్చు, కేటీఆర్ చాలు, హరీష్ రావు చాలు, నేనెందుకు రేవంత్ రెడ్డి దగ్గర అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోవాలా, లేదా తెలంగాణ ప్రజలు నన్ను ఓడించారన్న బాధతో ఆందోళన వల్ల రాలేదా, ఇట్లా రకరకాల వ్యూహంతో రాలేదా అని ఒక అభిప్రాయం. రెండో అభిప్రాయం, KCR ఏది చేసినా కూడా చాలా వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అది తెలంగాణ ఉద్యమంలో మనం చూసాం. ఉవ్వెత్తున లేచి మళ్ళీ కొన్ని రోజులు డల్ అవుతుంది, మళ్ళీ పైకి తీసుకొచ్చారు, ఉద్యమాన్ని సక్సెస్ చేశారు. ఈ నేపథ్యంలో Congress వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ Congress రచ్చ చర్చ ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఈ రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నారు, Congress ని బ్లేమ్ గేమ్ చేస్తున్నారు అనేది Congress వాళ్ళ వాదన. మనం నిష్పక్షపాతంగా దీన్ని విశ్లేషణ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు నిన్న కేటీఆర్ KCR చెప్పిన మాట ఏంది, ఫామ్ హౌస్లో జహీరాబాద్కి సంబంధించిన నేతల మీటింగ్లో ఫామ్ హౌస్లో మాట్లాడుతూ Congress వాళ్ళు నిర్వహించిన సర్వేలోనే ఫామ్ హౌస్ బాగుందా, ప్రజా పాలన బాగుందా అన్నప్పుడు ఫామ్ హౌస్ పాలన బాగుంది అని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి.
వచ్చింది,
సో దాన్ని ఒక బేస్గా తీసుకున్నారు వీళ్ళు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో వీళ్ళు వ్యూహంగా వ్యూహంగా వ్యవహరిస్తూ ఉన్నారు. రెండో విషయం మనం గమనించినట్టయితే దీనికి అగెనెస్ట్గా Congress ఏమంటుంది, అది టెక్నాలజీ యూజ్ చేసి మేనేజ్ చేసి ఆ ఓట్లు పర్సంటేజ్ పెంచారు అనేది వీళ్ళ వాదన.
పెంచారు
ఇందులో నిజానిజాలు మరి ఏమి కరెక్ట్ అనేది మనం ఖచ్చితంగా ఇది అని చెప్పలేము. ఇక రెండో అంశం, Congress లో అలజడి. నిన్న కొంతమంది ఎమ్మెల్యేలు పది మంది ఒక గెస్ట్ హౌస్లో కూర్చొని చర్చలు జరిపారు. సో దాన్ని బేస్ చేసుకొని Congress లో అలజడి, రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు అని పెద్ద ఎత్తున వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎప్పుడైనా ఏ స్టేట్లోనైనా పది మంది ఎమ్మెల్యేలు కలవటం, కూర్చోవటం, మాట్లాడుకోవటం సహజ సిద్ధంగా జరిగే వ్యవహారమే. దీన్ని అపోజిషన్ వాళ్ళు వేరే రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయటం కూడా రాజకీయ ఎత్తుగడ, వ్యూహాత్మకమైన ఎత్తుగడ అయి ఉండొచ్చు. ఎందుకంటే KCR అందులో దిట్ట బీఆర్ఎస్ పార్టీ. మూడో విషయం మనం గమనించినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో సోషల్ మీడియాని ఎఫెక్టివ్గా అద్భుతంగా ప్రజలకి బాగా రీచ్ అయ్యేటట్టు చేస్తున్న పార్టీ ఏదా అంటే బీఆర్ఎస్. Congress పార్టీ ఆ విషయంలో మాత్రం వీక్గా ఉన్నమాట వాస్తవం
అది ఆయన అధ్యక్షుడే ఒప్పుకుంటాడు. మహేష్ కుమార్ గౌడ్ గారే తాజాగా జరిగిన ప్రెస్ మీట్ లో ఒప్పుకుంటున్నాడు.
వాస్తవం. కానీ ఇంకొక నిజం మనం గమనించినట్టయితే ఏ ఓటర్లు ఏ స్టేట్లోనైనా ఇవాళ రేపు సోషల్ మీడియా లేని మనిషి మనుగడ లేదు అనేది మనకు తెలుస్తూ ఉంది. మరి ముఖ్యంగా యువ ఓటర్లు సోషల్ మీడియా బాగా చూస్తే దాని ప్రభావితం అవుతున్న సందర్భం, బీఆర్ఎస్ దాన్ని ఎఫెక్టివ్గా వాడుకుంటున్న సందర్భం. ఈ మధ్య వీళ్ళిద్దరిలో చర్చలు, వాదనలు, వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది రూట్ లెవెల్లో పూర్తిగా నాశనం అవ్వలేదు, ఉంది. Congress పార్టీ కూడా ఉంది. Congress లో రేవంత్ రెడ్డి గారు ఈ గడిచిన వన్ ఇయర్లో ఏదైతే ప్రామిస్ చేశారో అవి చాలా వరకు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం అనేది ఆయన ఎసెట్. ఆయన రెండో ఎసెట్ మనం మాట్లాడుకుంటే Congress లో ఎప్పుడు కూడా శత్రువులు బయట నుంచి ఉండరు, Congress పార్టీలోనే ఉంటారు, వాళ్ళే వాళ్ళని కిందకు లాగుతూ ఉంటారు.
అవును.
అది సక్సెస్ అయ్యి రేవంత్ రెడ్డి గారు కొంత ముందుకు వెళ్తున్న సందర్భం మనం అప్రిషియేట్ చేయవలసిన అంశం.
సో ఇక్కడ నా ఇదేంటంటే క్వశ్చన్ ఏంటంటే, సహజంగా Congress పార్టీ ఎక్కడైనా కూడా గతంలో Congress చరిత్ర చూసుకుంటే పదే పదే బయటకు వచ్చి వాళ్ళ పార్టీ మీద వాళ్ళే విమర్శలు చేసుకోవటం, పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం అక్కడే గాంధీ భవన్లోనే ఆ వేదికల ద్వారా క్రియేట్ అవుతుంది.
ఎస్, నేను గతంలో అసెంబ్లీ
కానీ ఈ ఈ వన్ ఇయర్ పాలనలో, సంవత్సరం మూడేళ్ల పాలనలో అటువంటి ఘటనలు ఏమీ లేవు, అటువంటి తిరుగుబాట్లు లేవు, అటువంటి వ్యతిరేకతలు లేవు, ఆందోళన లేవు. కానీ ఇవాళ లేని ఆందోళన క్రియేట్ చేస్తున్నట్టుగా కొంత కనిపిస్తుంది
నేను గతంలో ఆ పార్టీ వాళ్ళే యాక్సెప్ట్ చేశారు, ఇది వాస్తవం. గతంలో అసెంబ్లీలో కూడా కడియం శ్రీహరి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మీ పార్టీని ఎవరు కోల్దోర్చరు, మీ పార్టీలో మీ వాళ్ళే వెనక్కి లాగుతారని చెప్పాడు అసెంబ్లీ సాక్షిగా. ఇంకో విషయం ఇక్కడ మనం గమనించినట్టయితే సోషల్ మీడియా ఎఫెక్ట్ ఎంత ప్రభావితం చూపుతుంది, అది బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా ఎట్లా చేసుకుంటున్నారు, బీజేపీ వాళ్ళు కూడా దీన్ని ఎట్లా క్యాచ్ చేసుకుంటున్నారు అన్న విషయంగా మనం గమనించినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో Congress నిర్వహించిన ఈ పోల్లో ఫామ్ హౌస్ పాలన బాగుంది ప్రజాపాలన కంటే, అంటే Congress కంటే బీఆర్ఎస్ పాలన బాగుందని ఓటింగ్ ఎక్కువ వచ్చింది ఏదైతే ట్రోల్ అవుతుందో బీఆర్ఎస్ వాళ్ళు కూడా దాన్ని క్యాప్చర్ చేశారు, పట్టుకున్నారు, ఢిల్లీ రాజకీయాల్లో వాడుతున్నారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళు.
సో ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్లో ఈ ఇదేదైతే ఎలా క్యాంపైన్ చేశారో వీళ్ళు, ఇదేదైతే ఓటింగ్ పెట్టారో అది బీజేపీ మరి Congress కి అగెనెస్ట్గా ఢిల్లీలో కూడా యూటిలైజ్ చేసుకున్న సందర్భం మనం చూసాం. సో ఇప్పుడు ఏమంటానంటే రాజకీయ పార్టీలు ప్రత్యర్థులు లేదా అపోజిషన్ కానీ స్వపార్టీ కానీ ఎవరికి ఏది అడ్వాంటేజ్ ఉంటే అది సోషల్ మీడియాలో ఎక్కువ ప్రభావితం చేసి ట్రోల్ చేసి జనంలో ఒక వార్త క్రియేట్ చేస్తున్న సందర్భం మనకు జరుగుతూనే ఉంది. ఇది సహజంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ కానీ.
కానీ ఇక్కడ ఇక్కడ దావోస్ నుంచి గతంలో ఎప్పుడూ లేనటువంటి పెట్టుబడులు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పైగానే రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. సరే, ఎంత గ్రౌండ్ అవుతుంది ఏంటంటే అది సెకండరీ, కానీ పెట్టుబడులు అయితే ఎంఓయూలు అయితే అయినటువంటి సందర్భం. దాన్ని అట్లాంటి విషయాల్ని కూడా ప్రజల్లోకి చేరువ కాకుండా ఇటువంటి నెగిటివ్ని ఎక్కువ పంపు చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఇది ఒక అంశం ఏంటంటే దావోస్ నుంచి ఎక్కువ పెట్టుబడులు తెలంగాణకి రావటం అనేది అభినందించదగ్గ విషయం. వాళ్ళు గతంలో బీఆర్ఎస్ వాళ్ళు నలభై నాలుగు వేల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చారు, వీళ్ళు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడి వచ్చినాయి, ఎంఓయూ చేసుకున్నారు. గ్రౌండ్ అవుతాయా లేదా అది సెకండరీ. రెండో అంశం మనం గమనించినట్టయితే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే బ్లేమ్ చేస్తుందో అది ఏంటంటే ఒకటి రైతు భరోసా ఇంకా ఇవ్వలేదని, తర్వాత ఈ లోన్ ఏదైతే ఉందో రుణమాఫీ అది పూర్తిగా చేయలేదని, దీని మీద Congress మీద బీఆర్ఎస్ వాళ్ళు పనిగట్టుకొని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సరే, రైతు రుణమాఫీ విషయంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే చేయలేదు, ఎందుకంటే ఇరవై ఒక్క వేల కోట్లు మాత్రమే వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు, అది పూర్తిగా అందలేదనేది బీఆర్ఎస్ వాదన. సరే, తర్వాత మనకి పెట్టుబడి రైతు భరోసా ఏదైతే ఉందో కొద్దిగా లేట్ అయింది, వన్ ఇయర్ అయింది, ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ రెండు అంశాలను బీఆర్ఎస్ ప్రజల్లోకి తీసుకెళ్తుంది. బీఆర్ఎస్కున్న ఎసెట్ ఏంటంటే సోషల్ మీడియా, ఖచ్చితంగా అందులో అనుమానం లేదు.
ఆ విధంగా తీసుకెళ్తున్న సందర్భంలో బీఆర్ఎస్కున్న నెగిటివ్ పాయింట్ ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కేటీఆర్ మీద మొన్న కేసు కావచ్చు, కవిత మీద లిక్కర్ స్కామ్ కేసు కావచ్చు, కవిత మీద మళ్ళీ కేరళలో ఈరోజు మళ్ళీ లిక్కర్ స్కామ్ కేసు రావటం కావచ్చు, ఇవన్నీ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నా కూడా బీఆర్ఎస్ ఎఫెక్టివ్గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ Congress ని ఇబ్బంది పెట్టే రాజకీయ వ్యూహంలో భాగంగా బీఆర్ఎస్ తెలంగాణలో అడుగులు వేస్తూ ఉన్నమాట వాస్తవం.
కానీ ఇక్కడ ఇంత ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ ప్రజలు ప్రభావితం అయ్యే అవకాశాలు ఉంటుందా? ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు నిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో Congress బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఏదైతే నెగిటివ్ ప్రచారం ఉందో, పనిగట్టుకొని చేస్తున్నటువంటి ప్రచారాన్ని ప్రజలు ట్రెండ్ ట్రెండ్ అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే మీరు మీరు అన్నట్టు ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. నంబర్ వన్, బీఆర్ఎస్ కొన్ని సందర్భాల్లో సక్సెస్ అయింది Congress మీద బ్లేమ్ గేమ్ చేసినప్పుడు ప్రజలు నిజమైనమో అనుకునే సందర్భం. అది ఏంటంటే హైడ్రా విషయంలో కొంత నెగిటివిటీ వచ్చిన మాట వాస్తవం. రెండోది మూసీ ప్రక్షాళన విషయంలో కొంత నెగిటివ్ వచ్చిన మాట వాస్తవం. అది బీఆర్ఎస్ బీజేపీ కొంత ఏదో గెయిన్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఇక రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా విషయంలో పూర్తిగా అవి వాళ్ళు ఇవ్వలేదు అని మనం అన అనజాలం. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కొంతమందికి రీచ్ అవ్వలేదు, దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ నిజానిజాలు పూర్తిగా వీళ్ళు అనేది అబద్ధం అని అనలేము. కాకపోతే ప్రతిపక్ష పార్టీగా ఎక్కడ ఏ విషయాన్ని వదిలిపెట్టకుండా వీళ్ళు ముందుకు తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు వ్యూహంలో భాగంగా.
ఆఖరి ఆఖరికి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయినా, పేరు తప్పు చెప్పినా వాటిని కూడా ఇవాళ ట్రోల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి.
లే ఆ పేరు మర్చిపోయారన్న పేరు మర్చిపోయారనేది ఒకటి బాగా ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టిన సందర్భం కూడా ఉంది.
ఆయన భాష రాకపోయినా ఆయనకి
తర్వాత వీళ్ళు కామయ్యారు, అది వేరే రచ్చకి వేరే ఇష్యూకి డైవర్ట్ అయిపోయింది, అది వేరే విషయం. సో నేనేమంటున్నా అంటే ఏ విషయాన్ని కూడా Congress లో ఉన్న విషయాన్ని వీళ్ళు వదిలిపెట్టకుండా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఒకటి, రాజకీయ వ్యూహంలో భాగంగా బీఆర్ఎస్ బలపడే ప్రయత్నం ఏ రాజకీయ పార్టీ అయినా చేయవలసిందే. బీఆర్ఎస్ అదే చేస్తుంది. సహజంగా ఏ అపోజిషన్ పార్టీ అయినా చేస్తారు.
కాదు, ఇక్కడ ప్రతిపక్ష పార్టీగా ప్రజల సమస్యల మీద పోరాడాల్సినటువంటి పార్టీ అటువంటి సమస్యలు పట్టించుకోకుండా సమస్యలు ప్రజల్లోకి బలంగా వాళ్ళకు అండగా ఉండాల్సినటువంటి ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం దాన్ని వదిలేసి కేవలం సోషల్ మీడియా హ్యాండిల్స్ ని, ట్విట్టర్ ని, ఇన్స్టాలో, ఫేస్బుక్ లో పోస్టులు పెట్టడం ద్వారా వాట్సాప్ యూనివర్సిటీలో ఉన్నట్టుగానే ఇవంతా చేయటం అది ఎంతవరకు పబ్లిక్ రీచ్ అయ్యే అవకాశం?
అంటే దీనికి నేనేమంటానంటే వీళ్ళు ఈ విధమైన దారి ఎన్నుకున్నారు. దీనికంటే other option, other way for the B R S party is ఈయన KCR గారు ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీకి వెళ్ళి సెషన్కి అసెంబ్లీ స్థాయిలో అసెంబ్లీ వేదికగా వీళ్ళు ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో పెడుతున్నారో లేకపోతే స్పీడ్ ప్రచారం చేస్తున్నారో సోషల్ మీడియా, అది అసెంబ్లీ వేదికగా KCR కానీ కేటీఆర్ కానీ యూటిలైజ్ చేసుకొని ప్రస్తావించి ఉండి ఉంటే ఆన్ రికార్డ్ ఇంకా ఎఫెక్టివ్గా ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో వీళ్ళు చేసి ఉండుంటే బాగుంటుండేనామో అని నా అభిప్రాయం.
సో మొత్తం మీద ప్రజా పోరాటాలు కాకుండా సోషల్ మీడియా పోరాటం చేస్తుంటే అంతే కదా sir?
Yes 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 yes.
So final గా ఇది ఒక దుష్ప్రచారంగా చూడాలా, లేదంటే లేదు ప్రతిపక్ష పార్టీ బాధ్యతగానే చూడాలి sir?
ప్రతిపక్ష పార్టీ ఏదున్నా కూడా జనరల్గా ఆ స్థానంలో ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళ గెయిన్ కోసమే చూస్తారు. కాకపోతే ఏం అంశం ఏంటంటే ఇది అసెంబ్లీ స్థాయిగా ఎందుకు తీసుకోరు? అక్కడ ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది, ఇక్కడ తెలంగాణలో కూడా ఇదే జరుగుతుంది. అసెంబ్లీ వేదికగా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలా అనేది ఒక సామాన్య ఓటర్గా నేను కానీ ఎవరైనా కోరుకునేది అదే.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పదే పదే ప్రతిపక్ష పార్టీగా Congress పార్టీని ఇబ్బంది పెడుతుంది. మరియు ముఖ్యంగా సోషల్ మీడియా వేదికల ద్వారా కొంత ప్రజల్ని తప్పుదో పట్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రజలు ఏ విధంగా ప్రభావితం అవుతారని మాత్రం చూడాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం ఖచ్చితంగా నెగిటివ్ ప్రచారాన్ని ఎక్కువగా ప్రజల్లోకి ఈ వేదికల ద్వారా పంప్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి నెగిటివ్ ప్రచారం ప్రజలపైన ఎటువంటి ప్రభావం చూపబోతుంది అనేది మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.